మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ ముడుపుగల్ సమీపంలో, అయోధ్య సమీపంలో గంగా భవానీ అనే ఒక అమ్మవారి యొక్క జాతర అయితే చాలా రంగవైభవంగా జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈరోజు దాదాపుగా 3 రోజుల నుండి బోనాలతో చాలా నీట్గా వారి యొక్క భక్తి శ్రద్ధలతో ఇక్కడ భక్తులైతే అధిక సంఖ్యలో వేలాది మంది ఇక్కడ వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూడొచ్చు, ఈరోజు ఇక్కడ 6:30 ఆ సమయంలో ఈ యొక్క పెద్ద గొల్లకు సంబంధించిన వాళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చేసి గొర్రెలను తీసుకొచ్చి కూడా ఇక్కడ పెట్టి చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా ఈ గొర్రెల యొక్క విశిష్ట ఏంటంటే నీట్గా సంబంధించిన పూర్తి స్థాయిలో పెద్ద గొర్రెలకు సంబంధించిన వాళ్ళు కూడా ఎంతో నీట్గా ఆ గంగమ్మ జాతరను అయితే ముడుపుగల్ సమీపంలో భారీ ఎత్తున ఇక్కడ భక్తి శ్రద్ధలతో చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా ఈరోజు మన గంగమ్మ జాతర మన మహబూబాబాద్ ముడుపుగల్ సమీపంలో ఉన్న ఈ యొక్క జాతర అయితే భారీ ఎత్తున పెద్ద గొల్లకు సంబంధించిన వాళ్ళు వాళ్ళైతే పూర్తి స్థాయిలో అక్కడ పెద్ద గొల్ల సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో యొక్క అసమైతే ముడుపుగల్ సమీపంలో గంగమ్మ భవానీ జాతర అయితే చాలా రంగవైభవంగా జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా అయితే 3 రోజుల జాతర చాలా ఇటు పెద్ద గొర్రెలకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు భారీ ఎత్తున ఇక్కడ గొర్రెలతో ఎంతో విధిగా ఇక్కడ జాతర అయితే పూనకాలతో ఇక్కడ జాతర జరుగుతున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించింది ఈ జాతర విశిష్ట ఏంటిది ఏందనేది మన పెద్దగొల్లకు సంబంధించిన శ్రీకాంత్ మనతో ఉన్నారు. వాళ్ళతో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దగొల్ల చెప్పండి, ఏంటి ఈ జాతర ఎలా, ఏంటి దీని నియమాలు ఎలా ఉంటాయి?
ముఖ్యంగా మేము ఈ జాతర అనేది గత 40-50 సంవత్సరాల నుంచి జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర జరుపుకో
గొర్రెలకు సంబంధించింది ఒక పొడుపు గొర్రె అని పెట్టారు కదా, దాని విశిష్ట ఏందట?
ఇక్కడ విశిష్టత ఏంటంటే పొడుపు గొర్రెది ముఖ్యంగా అది ఒక హక్కుగా మేము అది ఒక హక్కుగా భావించి అది కూడా పండుగ కార్యక్రమంలో ఒక భాగంగా గొర్రె ఇచ్చే అతను ఆయనకు సంబంధించిన మందని తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మాణిక్యమ్మ వేషం అనే పెళ్లిగానే యువకునికి మాణిక్యమ్మ వేషం వేసి అతను ఆ మందలోకి వెళ్ళగానే ఆటోమేటిక్ నిలబడుతుంది. అది ముఖ్యంగా ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సిన విశిష్టత అనేది ఇక్కడ అది.
ప్రధానంగా ఇప్పుడు మీరు ఇవాళ మన లైవ్లో చూసాం, అక్కడ ప్రధానంగా మీరు కత్తి పట్టుకుని అక్కడ వెనక ఒక ఇక్కులు ఉన్నారు. ఇక దాంతోపాటు మీరు అక్కడ పోగానే అక్కడ సడన్గా అక్కడ ఆగింది ఆ గొర్రె?
ఆగింది అక్కడ ఆ గొర్రె అనేది ఆ ముఖ్యమైన విశిష్టత. అది ఇక్కడ మహిమ అనేది, దేవుని మహిమ అనేది ముఖ్యంగా విశిష్టత అన్నమాట. ఈ రోజు కూడా అలానే జరిగింది. పెళ్లి కాని యువకునికి వేయడం ఆచారం ఇక్కడ. అది నెక్స్ట్ మళ్ళీ పండగ వరకు ఆటోమేటిక్గా అతనికి పెళ్ళి కూడా.
సంతానం లేని వాళ్ళు ప్రధానంగా ఇక్కడ అమ్మవారు సంతానం ఇస్తుందంట, వాస్తవేనా?
అవును అవును, అది కూడా చాలా నిజం అనేది నిజంగా నిరూపించబడింది చాలాసార్లు. ఈ పండగకి ఎవరైతే పిల్లలు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ బలంగా కోరుకొని
తాతల తాతల కానీ చెప్తుంది. మూడేళ్ళకు ఒకసారి.
ముఖ్యంగా అనేది 3 రోజులు ఉంటుంది. ఆదివారం స్టార్ట్ అవుతుంది, అంటే ఆదివారం స్టార్ట్ అయ్యి మంగళవారం నైట్ 12తోనే ఎండ్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాలకు ఒకసారి గంగమ్మ తల్లి జాతర అనేది మీరు చేసుకుంటున్నారు?
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మా గంగమ్మ జాతర వచ్చిన ఆచారం అది. అది ఆ పూర్వీకుల నుంచి అలానే చేస్తున్నారు. సో అదే ఆచారాన్ని మేము కూడా ఇప్పుడు కంటిన్యూ చేయడం జరుగుతుంది.
మీరు ఇక చూస్తానికి చిన్న వయసు ఉన్నా సరే ఒక పెద్ద గొల్లగా మీకు అవకాశం ఇచ్చారు, మీరు ఎలా ఫీల్ అవుతారు?
దీన్ని నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ముఖ్య సంక్రమించింది నేను గత తరాల లింగయ్య మా తాత. ఓకే, కానీ మెయిన్గా ఇక్కడ ఉన్న ఇష్యూ ఏంటంటే రోడ్డు. మెయిన్ ఏంటంటే రోడ్డు, పొలాల నుంచి ఇక్కడికి రోడ్డు రావాలి. ఆ రోడ్డు కోసమే మేము ప్రయత్నిస్తున్నాము. ఆ రోడ్డును అండ్ కరెంటు అలా ఉంటుంది, చాలా ఉంటుంది. వాటర్ సప్లై కూడా పర్వాలేదు. చుట్టుపక్కల మా యాదవుల భూములే ఉన్నాయి. వాటర్ పరంగా మాకు ఫెసిలిటీ మంచిగానే ఉంది. అంటే ఎగ్జాంపుల్ సూర్యాపేట ఆ దగ్గర నుంచి కూడా అటువైపు నుంచి కూడా గంపలు వస్తాయి మన దగ్గరికి. అంటే గంప చేసుకొని వచ్చి ఇక్కడ భక్తి శ్రద్ధలతో ఒక 2 రోజులు ఇక్కడ ఉండి ఆ మొక్కులు చెల్లించుకొని వెళ్తారు.
పూర్తి స్థాయిలో అమ్మవారు గంగమ్మ తల్లి పూర్తి స్థాయిలో ఇక్కడున్న భక్తులకు దాదాపుగా వందల సంవత్సరాల చరిత్ర గల ఈ గంగమ్మ తల్లి యొక్క భవానీ జాతర నిర్వహించే విధంగా ఉంటే ఇంకా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ మొత్తంగా టోటల్గా సుమారు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ అమ్మవారిని ఇంకా ప్రభుత్వం కనుక కొద్దిగా సహకరిస్తే ఇంకా బాగుంటుందని కూడా వాళ్ళ ఆలోచన. ఇంకోటి పెద్దగొల్ల చెప్తున్న పని కలిగించే తల్లి గంగమ్మ తల్లి అని కూడా చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాం, ముడుపుకల్ నుండి ఫేస్ టు ఫేస్, మహబూబాబాద్ జిల్లా.
సారుకులతనం మా తాతల ముత్తాతల నుంచి వస్తుంది. మేము అందరం చేసుకుంటాను. కులాన్ని అందరూ కూడా ఆలోచించి చేస్తాను, చేయకుండా ఏం కాదు. కానీ ఇక ఏదో కోపం తాపం అయినా కానీ చదువుకుంటాను. కానీ పండుగ మాత్రం 5-6 ఊళ్ళ నుంచి 5-6 ఊళ్ళ నుంచి కూడా వస్తారు. ఇప్పుడు ఉండాలి. మాకు రోడ్డు కరెంటు కూడా రెండు ఇబ్బంది బాగా అవుతుంది. ఆరవారం కొబ్బరికాయలు కొట్టుకునే భక్తులు వాళ్ళు వీళ్ళు వచ్చి మళ్ళీ పోతారు. వాళ్ళు లేక అక్కడక్కడ కొట్టుకుని రోడ్ల మీద పడి పోతారు. మాకు
వాళ్ళు రావట్లేరు, రోడ్డు మీద కొట్టిపోతారు. మాకు కావాల్సిన గంగమ్మ గుడి, దానికి ఏం కావాలో వాళ్ళకు అందిస్తుంది మాకు గంగ. కానీ మాకు రోడ్డు లేక ఇబ్బంది పడి ఆయన బయట నుంచి బయటికి వెళ్ళిపోతారు మాకు.
భక్తులు ఇబ్బంది పడతారు, భక్తులు ఇబ్బంది పడతారు. నేను ఇది మనది గంగా భవాని యాదవ సంఘం. ఇది నేను 10 సంవత్సరాల నుంచి నేను కంటిన్యూ. భక్తులు కూడా ఇబ్బంది పడి ఈ మధ్యలో రోడ్డు మీద వెళ్ళిపోతారు. ఒక హాఫ్ కిలోమీటర్ రోడ్డు మీద నుంచి మొక్కులు చెల్లించుకుంటారు. గుడి దగ్గరికి రాలేక ఇబ్బంది పడి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మొక్కులు చెల్లించుకొని వెళ్ళిపోతున్నారు. కరెంటు కూడా ఇబ్బందిగా ఉంది. ఇది ఈ ఎమ్మెల్యే
స్థాయిలో అమ్మవారి గుడి ఈ మాత్రమేనా ఉందంటే మరియు ఏ హయాంలో జరిగి ఉంటుంది, ఏ ఎమ్మెల్యే హయాంలో జరిగి ఉంటుంది?
ఇది బండిపుల్ల ఎమ్మెల్యే.
టైంలో ఆయంలో జరిగింది.
ఆయన అన్నీ కూడా మాకు.
అదే.
దేవుడు దేవుడు కానీ.
అన్న కలుతాను రైట్గా. ఓ మొన్న మనం అనుకున్నాం, ఇవాళ వచ్చినాం. మన మంచి కావరి పవర్ పవరే మన మంచి కావరి. ఏ ఓకే
పూట పెట్టావా? ఇచ్చినావా?
బ్రహ్మాండం.
మళ్ళీ ఇంకోటి తీసుకో. ఏది?
అంత తల్లిని సంహరించినప్పుడు మరి ఆమెకు అడ్డం వస్తుంది అంటే మరి ఎందుకు అడ్డం వస్తుంది అంటే ఆమె వరాన పుట్టింది కాబట్టి లింగం వరాన పుట్టింది.
అక్కడ పూర్తి స్థాయిలో చూపిస్తున్న పరిస్థితి. ఆ యొక్క వేలాది గొర్రెలలో ఆ యొక్క అమ్మవారు వచ్చిన తర్వాత ఆ గొర్రెలను కూడా పూర్తి స్థాయిలో ఆ పొడవడానికి తీసుకొని దాన్ని పూర్తి స్థాయికి వాళ్ళు తీసుకున్న ఈశ్వరులో కూడా మనం పూర్తి స్థాయిలో చూడొచ్చు. టోటల్గా గంగమ్మ జాతర ఇది పూర్తి స్థాయిలో దాదాపుగా ఇది కొన్ని వందల సంవత్సరాల నుండి కూడా వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. టోటల్ చూడొచ్చు, ఆ యొక్క నియమాలు నిబంధాలు కూడా ఆ ఈజువల్స్లో కూడా పూర్తి స్థాయిలో ఆ ఆచారాలతో ఈ యొక్క గంగమ్మ జాతరను పూర్తి స్థాయిలో చూపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. టోటల్గా ఇక్కడ ఇంకొక క్యాండిడేట్ని కూడా తీసుకొని వస్తున్నారు. మరి పూర్తి స్థాయిలో ఈ పెద్ద గొల్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క స్థాయిని బట్టి వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలతో ఈ పూజని అయితే అందిస్తున్న పరిస్థితి. Okay, right. అయితే ఇది ఓకే ఇల్లంది మస్తు. ఒకసారి ఆయన పెద్ద గోళం పిలిపి మరి ఒకసారి పిలిపి చిన్న చిన్న చిన్నది కిందికి మార్చినావా ఇది? దా.
ఆమె వరం లింగం వలన పుట్టింది కాబట్టి ఆ లింగం అడ్డం వస్తున్నాయా?
చితపడసి నిగులు దుప్పటి తెలిసే చితపడసి నిగులు చితపడసి నిగులు చితపడసి నిగులు చితపడసి నిగులు దుప్పటి తెలిసే తెలుగు తీయలే తల్లి నువ్వు తలుపు తీయలే బాలా. చితపడసి నిగులు దుప్పటి తెలిసే తలుపు తీయలే.
ఇంటికి పోదాము రమ్మి, మన ఇంటికి పోదాము రమ్య.
ఏమే బామ యమగిరి తనియా ఇంటికి పోదాము రమ్మి, మన ఇంటికి పోదాము.
పక్కకి రావాలి, మీరు పక్కకి రావాలి. ఇంటికి పోదాము రమ్మి.
చితపడసి నిగులు దుప్పటి తెలిసే చితపడసి నిగులు పడి.